ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఆదరించండి, ఆశీర్వదించండి, అభివృద్ధికి పట్టం కట్టండి. మునిసిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి. కడప జిల్లా బద్వేలు పట్టణం బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని 20వ వార్డులో ఐలమ్మ కాలనీలో ప్రచారాన్ని పలువురు నాయకులు, కార్యకర్తలతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మునిసిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Swachh Andhra corporation director Gajulapalle Kesavareddy, area convener Pangachenna Krishna Reddy, BG Vemula Maheshwar Reddy, Chandra Babu, Siddamma, Ankaiah ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అందినాయా లేదా అని అడుగుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్యే డాక్టర్ సుధాని, ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కడప, అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J.
చేస్తా ఉన్నాడు ఇంతవరకు. మళ్ళీ మేము పక్కకు పోయేది
ఏంటన్నా?
ఏమేమి చేసినమ్మా?
ఏముంది?
ఏమేమి చేసిండు?
ఏమో మాకు ఇచ్చిండు 45 ఏళ్ళకి ఇచ్చిండు, మాకు
అది
అది గుడ్, మర్చిపోవద్దు
శాఖల వాళ్ళకి ఇచ్చిన బిడ్డలకి ఇచ్చిండు తీసుకుని.
ఓకే ఓకే. మరి
ఆయన కాకుండా మేము మళ్ళీ పక్కకి ఎందుకు పోతాము?
తమ్ముడు. గుర్తు ఫ్యాను అంటే హస్తం కూడా ఉంటది
అది అది ఆ విశ్వాసం ఉండాలా, ఉంటేనే ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే మళ్ళా అంతకంటే మంచి పథకాలు వస్తాయి.
అంతే అంతే.
ఓమ్మా.
మళ్ళా
బ్యాలెట్ పేపర్ లో హస్తం కూడా ఉంటది, కానీ మీరు పొరపాటు పడకూడదు.
లేదు లేదులే లేదులే.
ఫ్యాన్ గుర్తుకే బేల పైనే ఉంటది ఫ్యాను.
ఒకటో నెంబరే.
అది నాగేశ్వర రెడ్డి ఫ్యాన్ గుర్తు
గుర్తు ఏంటమ్మా? జగన్మోహన్ రెడ్డి గుర్తు, ఫ్యాన్ గుర్తు గుర్తుపెట్టుకోవాలా.
రెండు ఓట్లు ఉంటాయి, రెండు జగన్ తమ్ముడు, రెండు కాదు,
బ్యాలెట్ పైన ఉంటది ఫ్యాన్ గుర్తు. ఏమేమి పథకాలు వస్తాయి మీకు? గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు కదా.
పైన ఉంటాయమ్మా రెండు గుర్తులు, ఫ్యాన్ గుర్తుకేయండి.
ఎంపీ గారికి ఒక ఓటు, మన ఎమ్మెల్యే సుధా మేడంకు ఒక ఓటు, పైన ఉంటుంది గుర్తు. ఇంట్లో పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి బాగానే ఇచ్చాను కదా. అమ్మ ఒడి ఇస్తుందా? పెన్షన్ అమ్మ ఒడి వస్తుంది.
45 ఏళ్ళు కదా
డాక్టరా వస్తాను కదా. ఈ వాటిలో మూడు
ఫ్యాన్ గుర్తునా?
రెండు ఓట్లు ఇంట్లో
రెండు జగనన్నకి వేయాల, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే.
పైన ఉంటాయి నా ఓట్లు, రెండు గుర్తులు.
అదే బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ ఉంటది.
ఫస్ట్ ఉంటుంది, ఎంపీది ఫస్ట్ ఉంటుంది, ఎమ్మెల్యేది ఫస్ట్ ఉంటుంది.
జగనన్న కోట వేయాలి మనం. అన్ని పథకాలు వచ్చినాయి కదా,
గుర్తే గుర్తుమా? ఏం గుర్తు?
ఫ్యాను
ఫ్యాన్ గుర్తు. Very good. ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఎన్ని ఓట్లు ఉన్నాయి మన ఇంట్లో? ఏం గుర్తు జగనన్నది? ఏం గుర్తు?
ఏ ఇంటికాడ మిట్ట మింది
ఎన్ని ఓట్లు ఉన్నాయి?
సుందరకాలనీ.
4 ఓట్లు గంప గుర్తు, గంప గుర్తు వేయాల.
మా ఊరు కాడి.
గంప గుర్తు అంటే అన్ని వేయాల.
సరే, ఏడైనా
స్కీములు వస్తున్నాయా? అన్ని వస్తున్నాయి. జగనన్నది ఏం గుర్తు?
జాగ్రత్తగా చూసుకో.
నువ్వు పక్కకు రా.
ఎమ్మెల్యే గారికి అలా రెండు ఫ్యాన్ గుర్తు మీద గుద్దాలా. మనం బాక్స్ కాడికి పోగానే ఫస్ట్ ఉంటుంది పైన పక్కన కొట్టడమే.
పైన ఉన్నాయి మా గుర్తులు రెండు.
మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే మొత్తం స్కీములన్నీ వచ్చాయి మీకు. ఏమైంది నీకు? మోడీ ఏం చదువుతున్నా?
సార్ ఇటు
నీకేం రాలే? 45 అన్నది రాలే?
ఏమ్మా
మీకు ఎక్కడుంది ఓటు? మార్చినారు కదా, నీకు తెలుసేనా? మార్చినారు. ఓట్లన్నీ జగనన్నకి వేయాలి మనం. ఏం గుర్తు జగనన్నది?
గుర్తు
పోతానే ఫస్ట్ లో ఉంటది.
ఎమ్మెల్యే గారు
అలా కనదమ్మా
ఇంకొక
ఆయన ఇద్దరు ఆయన
మీకేస్తా.
ఆయనకు పోయింది, ఇది ఆయనకు పోయింది.
నేను
మా నువ్వు పక్కరమ్మా.
సాయి
మీ వాళ్ళని ఫంక్షన్ చేసింది నేనే మంగళస్నానాలు.
అన్నా, వెరీ గుడ్ వెరీ గుడ్.
మీ భార్య వచ్చింది.
మీరు ఈ కాలనీలో
ఆడ మా నువ్వు ఆడా చేసిలే.
నమస్తమ్మా, నీకు ఓటు ఉంది కదా, నీకు ఓటు ఉంటే నీ ఓటు జగనన్నకు సాయం చేయి.
కాంప్లైంట్ ఇమ్మా.
ఏడన్నా ఉండిలే,
ఏడన్నా ఉందిలే, ఇబ్బంది లేదులే.
ఆడన్నా మా ఆడుండే ఫ్యాన్ గుర్తు కోటి.
జగనన్నకు ఓటేయాలి మనము.
ఏడన్నా ఉంది.
ఒకటేమో ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే గారికి, రెండు ఏ గుర్తు మీద చేస్తావు? ఏ గుర్తేంది?
గుర్తు గుర్తేంది, ఏ గుర్తేంది? అది
గర్ర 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 రంగాలాడు, అది రెండు తిరగాలి అటనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ఓటేయాలా, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకు, రెండు ఓట్లు వేయాలా.
గుర్తు గుర్తే గుర్తు.
పెన్షన్ వస్తుందా? వస్తుంది కదా, ఎవరికి? అమ్మవాడు రాదా? పిల్లలు లేరు, పిల్లలు లేరు, విద్యా దీవెన వస్తుంది, డ్వాక్రాల లేవా? అది వస్తుంది కదా. అన్నీ వస్తాను. ఓటు ఎవరికి వేస్తావు? ఏం గుర్తు జగన్ అన్నది? ఎన్ని మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి? అలా ఏంటి జగనన్న గుర్తు? ఏమన్నా పథకాలు వస్తున్నాయి నీకు?
మా పిల్లకి గుండె చేయించాడు సార్ బాబు.
అయిపోయిందా? గుడ్.
ఆడుండే జెండాలు ఎత్తుకోరమ్మను.
ఖచ్చితంగా రెండు ఓట్లు జగనన్నకి వేయాలా. ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో?
ఆడుంది చూసుకో, తీసుకొచ్చుకోపో.
రెండు అయిపోయినాయి.
జెండా కావాలనా?
మన వీడియోలు రావడం లేదు. ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి, ఇంకొకన్నా ఇంకోటి మనకి.
ఎమ్మెల్యేకి రెండు గుర్తులు ఫ్యాన్
నమస్తేనా? ఏం పేరునా? ఏమన్నా వస్తున్నాయా జగనన్న స్కీమ్స్? మీ రోడ్లు వచ్చినా ఆయన గెలుస్తుంది. ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు కొట్టిందా?
అందరు ఓట్లు ఓట్లన్నీ అయిపోయింది పెద్ద.
లేకుండా కదా కాల్ చెయ్యా. నీకు ఓటు ఇంటికి తెచ్చిచ్చారా ఇప్పుడు? ఇంకా ఇయ్యలేదా?
కాదు కాదు, మీరు పోలేరు కదా పోలింగ్ కాడికి. ఆటోలో పోతావా? అవును రా, మీకు ఇంటికాడ ఇచ్చింది కదా ఓట్లు వరుసలైన వాళ్ళందరికీ.
ఇచ్చిందా? ఈ నెల ఇచ్చిందా నీకు? ఏమి
ఏమి ఇంటికి రావడం లేదా? ఎందుకని? ఇప్పుడు జగనన్న ఎన్నికలకు వచ్చిండు, మళ్ళీ ఆయన సీట్ ఎక్కితే ఇంటికి వస్తుందంట. అంతకుముందు ఇంటికి వచ్చా లేదా? నెలల
ఇప్పుడు కూడా వస్తుంది సార్. ఈ రోజు కూడా వాలంటీర్ తీసుకొచ్చి వేరే వాళ్ళు సచివాలయం.
నీకు మళ్ళా నెలకల్లా జగనన్న ఎక్కుతాడు. ఓటు ఎవరికి వేద్దాం? గుడ్. ఏంది జగనన్న గుర్తు? ఇదో
ఫ్యాన్ ఫ్యాన్
జాగ్రత్తగా నువ్వు ఏమైతే నీకు
కోడలు.
మీ అత్తయ్య
నేత ఎమ్మెల్యేసా? ఒకటి నువ్వు పట్టుకో.
ఓకే.
ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు మీ ఓట్లు అన్నీ అయిపోయాలి. ఎంపీకి ఒకటి ఉంటుంది, ఎమ్మెల్యే ఒకటి ఉంటుంది. చూడండి, ఈ రిస్క్ అనగానే పెన్షన్ వస్తానులే.
ఫస్టే ఉంటుంది.
ఎవరు ఇచ్చాను పెన్షన్ ఇప్పుడు? జగన్. ఇదో ఫ్యాన్ గుర్తు. జగన్ అన్న తమ్ముడు, ఈమె ఎమ్మెల్యే, ఈయన ఎంపీ.
ఏ గుర్తు?
రెండు ఓట్లు ఉంటాయి నీకు.
ఫ్యాన్ గుర్తు.
పొరపాటు పడకూడదు. ఒక ఆమె హస్తం గుర్తు ఎత్తుకొని వస్తుంది.
నేను రాశాడు కూతురని, నేను రాశాడు కూతురని చెప్తే ఏం లేదు.
వచ్చింది కదా, వచ్చింది కదా. పొరపాటు. జగనన్న పార్టీ అమ్మా, జగనన్న పార్టీ కదా. పేపర్ రెండు ఓట్లు ఉంటాయి. జగనన్న పార్టీ.
పథకాలు వచ్చాయమ్మా. ఎమ్మెల్యే గారికి ఒక ఓటు. ఏ గుర్తు? ఎన్ని ఉన్నాయి ఓట్లు? ఎంత? ఏ పథకాలు?
ఎవరిచ్చారు? జగనన్న. జగనన్న ఏం గుర్తు?
ఫ్యాన్
తిరగాలంటనే ఫ్యాన్.
రెండు ఓట్లు ఉన్నాయమ్మా.
ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకు.
ఎమ్మెల్యే రెండు ఓట్లు వేయాలమ్మా.
రెండు ఓట్లు ఎలా ఫస్ట్ లోనే ఉంటది, పోతాన్ని పైన ఉంటది. అటను ఎన్ని ఉన్నాయి మీకు వేద్దాం. జగనన్న మనకు అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాడు కదా.
ఇచ్చినాడు సార్.
అమ్మఒడి
నాకు అమ్మఒడి ఈడ సార్. 40 సంవత్సరాలకి పింఛను కట్ట కంటి ఆపరేషన్.
ఎవరు నీదే షాప్ బాగా జరుగుతుందా? ఇదో ఫ్యాను.
రోజు జగన్ అంట.
నిన్ను దొడకొచ్చాడు ఆ బూత్ దగ్గరికైనా.
అది ప్లాన్ అంట.